యోగ్యమైన మహిమాయుక్తమైన సంతోషం, రక్షణ ద్వారా పొందే ఆనందం. ఈ రక్షణ పొందిన వారు, యేసు ప్రభు వారి ద్వారా రక్షింపబడిన వారు పరలోకానికి వారసులు అవుతారు. యుగ యుగాలు పరలోకంలో ఏముంది? ఆనందం, ఆనందం, సంతోషం. అక్కడ ఏడుపు లేదు, అక్కడ బాధ లేదు, అక్కడ అనారోగ్యం లేదు. పరలోకంలో అనారోగ్యం లేదు, దుఃఖం లేదు. ఆ స్థలానికి వెళ్ళాలంటే భూమి మీద నీ కొరకు కలువరిలో రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచితే ఆత్మరక్షణ దొరికింది. ఆత్మరక్షణ ద్వారా అన్ని విధాల ఆనందం అనుభవిస్తారు. పాపము ద్వారా వచ్చే ఆనందం ఇక్కడ ఉండదు, కానీ ప్రభువుని బట్టి ఏముంది? ఆనందం ఉంది. సో 4 విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఆయన స్వరము రమ్మని పిలిచింది. ఆయన స్వరము దగ్గర 4 విషయాలు. ఒకటి నెమ్మది, 2 ఆదరణ, 3 ఆరోగ్యం, 4 ఇప్పుడు చెప్పే కదా ఆనందం, సంతోషం. అర్థమైంది. ఆఖరి మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. 33వ అధ్యాయం నిర్గమకాండం. ఆ మందిరం దగ్గరికి వస్తే, గుడారం దగ్గరికి వస్తే ఒకటి ఏముంది? గుడారం దగ్గరికి వస్తే ఏముంది? ఆయన స్వరం, ఆయన స్వరూపం, రైట్, ఆయన స్వరం. రెండవది ఆయన స్వరం. మూడవది చెప్పి ప్రార్థన చేస్తాను. 33వ అధ్యాయం అక్కడ ఉండే మూడవ దూత ఇలా జ్ఞాపకం చేస్తుంది. 11వ వచనం మళ్ళా చదువుదామా?
మనుష్యుడు తన
మనుష్యుడు తన స్నేహితులతో మాట్లాడినట్లు ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు.
యెహోవా మోషేతో ముఖాముఖిగా తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను.
వచ్చుచుండెను.
అతని పరిచారకుడు నూను కుమారుడైన యెహోషువ అను
పరిచారకుడును నూను కుమారుడైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి. ఇక్కడ ఏం జరుగుతుందంటే నూను కుమారుడైన యెహోషువ గుడారంలో పరిచర్య చేసే పరిచారకుడుగా ఉన్నాడు. దీనికి నేను ఒక పేరు పెట్టుకున్నాను. ఇక్కడ ఏముంటుందంటే సేవ ఉంటుంది. ఏముంటుంది ఇక్కడ? సేవ. సేవ చేయడానికి ఎవరు ఉంటారు? సేవకులు ఉంటారు. ఆ రోజు యాజకులు ఉన్నారు, ఈ రోజు సేవకులు ఉన్నారు, సేవ చేసేవారు ఉన్నారు. ప్రభువుని నమ్మిన మనం అందరం కూడా యాజకులమే. కానీ అదే సమయంలో ఆయన పని కొరకు ప్రత్యేకించబడిన సేవకులు ఉన్నారు, ఆయన సేవించే సేవకులు ఉన్నారు. ఒక్క వచనం చదువుదామా? ఆ నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 39వ వచనం చదివి ఒక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 39వ వచనం.
ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును
లేవీయులను ధాన్యమును ద్రాక్షరసమును నూనెను తినగా సేవ చేయు యాజకులు.
నూనెను సేవ చేయు
ఈ మాట గమనించండి, అందరూ యాజకులే, కానీ ప్రత్యేకంగా పాఠం వాడు ఏమన్నాడు? సేవ చేయు యాజకులు. దేవుని మందిరములో సేవ జరిగింది, దేవుని పక్షాన సేవ జరిగింది. ఇక్కడ సేవ అంటే ఇక్కడ ప్రార్థన సంబంధమైన సేవ జరిగింది, ఇక్కడ ఆరాధన సంబంధమైన సేవ జరిగింది. ఆ పని కొరకు ప్రత్యేకించబడిన యాజక సేవకులుగా లేక సేవ చేసేవారు ఉన్నారు. ఆ పని కొరకు జీవితాన్ని అర్పించుకున్నారు. వారు సొమ్మును త్యాగం చేశారు, వారు జీవితాన్ని త్యాగం చేశారు. ఇక్కడ సేవ జరుగుతుంది. నూను కుమారుడైన యెహోషువ ఎక్కడున్నాడు?
గుడారంలో ఏం చేస్తున్నాడు? అక్కడ సేవ చేస్తున్నాడు. దేవుని పక్షాన సేవ చేస్తున్నాడు. అక్కడ యాజకులని కాకపోవచ్చు, కానీ అక్కడ పరిచర్య చేస్తున్నాడు. అక్కడ సమూయేలు ఏలీ వద్ద ఉండి ఏం చేస్తున్నాడు? యెహోవాకు పరిచర్య చేయుచుండెను. మందిరములో పరిచర్య ఉంది, మందిరములో సేవ ఉంది. ఈ సేవ జరిగించే సేవకులు ఉన్నారు. అలాగైతే మందిరములో ఈ సేవ జరిగించే వారు మన కొరకు మరెక్కువగా ప్రార్థన చేస్తారు. ఈ సేవ జరిగించేవారు దేవుని ఆరాధన కార్యక్రమాలు నడిపిస్తారు. ఈ సేవ జరిగించేవారు దేవుని పని మీద ప్రత్యేకంగా ఉంటారు. సేవ జరిగించేవారు దేవుని కొరకే జీవితాలు అర్పించి ప్రయాసపడుతున్నారు. సో అక్కడ అన్నాడు, వారు తెచ్చిన ధాన్యం ద్రాక్షరసం ఎవరికి ఇచ్చారు? సేవ చేయు యాజకులకి ఇచ్చారు. యాజకులకి ఇచ్చారు. సేవకులకు అప్పగించగా వాటిని సేవ కొరకు ఏం చేస్తున్నారు? ఉపయోగిస్తున్నారు. మందిరం పని కొరకు ఉపయోగిస్తున్నారు. సో మందిరంలో సేవ జరుగుతుంది, సేవ ఉంటుంది, ఆరాధన ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, వాక్య కూడిక ఉంటుంది. ఇక్కడ సేవా కార్యక్రమాలు జరుగుతాయి. మరొక మాట చెప్తాను, ఇక్కడ రాజకీయ కార్యక్రమాలు జరగవు, ఇక్కడ అల్లరి కార్యక్రమం జరగవు, ఇక్కడ లోక సంబంధమైన ఏ కార్యక్రమము జరగవు. దేవుని సేవ కార్యాలు ఇక్కడ జరుగుతాయి. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయంలో చెప్పాడు, దేవుని సేవా పనులు ఇక్కడ జరుగుతాయి. అర్థమైందా? సో ఇది సేవా కేంద్రం, సేవ జరిగిస్తారు ఇక్కడ. సేవ దేవుని స్వరూపం ఉంటుంది. ఎలా తెలిసిందో దేవుని స్వరూపం? మనమందరం దేవుని పోలి నడుచుకుంటే దేవుని స్వరం వినబడుతుంది. దేని ద్వారా? వాక్యం ద్వారా. వాక్యం నెమ్మది ఇచ్చింది, వాక్యం ఆదరించింది, వాక్యం ఆరోగ్యం ఇచ్చింది, వాక్యం ఆనందాన్ని ఇచ్చింది, ఆనందాన్ని ఇచ్చింది. ఇంకా ఈ కూడికలు ఎవరైనా ప్రభు నమ్మలేదా? దేవుని వాక్యం మీ జీవితాలకు ఆనందం ఇవ్వాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, ఆయన బిడ్డలుగా తీర్చబడండి. ఈ మందిరం మీ కొరకే. దేవుని వెదకేవారు పాలెము నుండి గుడారం దగ్గరకు వస్తున్నారు. రండి, మీరు ఎవరైనా పాలెములో ఉన్నవారు గుడారంలోకి రండి. మీ కుటుంబాలకు నెమ్మది, మీ కుటుంబాలకు ఆదరణ, మీ కుటుంబాలకు ఆరోగ్యం, మీ కుటుంబాలకు ఆనందం యేసు క్రీస్తు ద్వారా ఇక్కడ జరిగింది. ఆయన వాక్యం మీ జీవితాలకు ఇస్తుంది. మూడవది ఇక్కడ ఏముంటుంది? సేవ. సేవ జరిగించేవారు ఉన్నారు, మన కొరకు కార్యాలు జరిగిస్తారు. దేవుని పక్షాన, దేవుని కొరకు, ప్రజల నిమిత్తమై ఏం చేస్తారు? సేవ చేస్తారు. ఈ సేవా కార్యాలు జరగడానికి మనమందరం సహకరిద్దాం. దేవుడి తలంపులు మన కొరకై దీవించుగాక. చక్కని మందిరాన్ని పల్లపాడులో దేవుడు అనుగ్రహించినందుకు మరొకసారి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇక మిగిలిన పని సంఘంలో ఉన్నవారు సేవ చేయాలి, ఎక్కువ కష్టపడాలి, ఆత్మల రక్షణ కొరకు వీధి వీధుల్లో సువార్త పలికాడు. మందిరానికి ఆకర్షిద్దాం. ఇక్కడ మందిరంలోకి రండి, ప్రభు మిమ్మల్ని రక్షిస్తాడు, మీకు సంతోషం ఇస్తాడని తెలియపరిచే పనిలో ప్రయాసపడదాం. మన బంధువులను పిలుద్దాం మందిరానికి. పాళెంలో దేవుని వెదకే మనస్సు ఉన్న వారందరికీ ఇది ఒక మంచి ఆహ్వానం. ఈరోజు ఈ నూతన మందిర ప్రతిష్ఠ దగ్గర జ్ఞాపకం చేయబడుతున్న మాట, యెహోవాను వెదకే వారు ఎక్కడికి వచ్చారు? గుడారములోనికి వచ్చారు. గుడారంలోకి వచ్చారు. దేవుని తలంపులు మన కొరకై దీవించును గాక. అధ్యక్షులు వర్గీస్.
చక్కని దేవుని మాటలు వినిపించిన దేవుని సేవకులు జి ఐజక్ బాబు గారికి మనందరి తరపున వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఆడియో ఉందా? అవ్వట్లేదా? సమయం కూడా మనకి మంచి సమయానికి ముగింపు అవుతా ఉన్నది. ముగింపు ప్రార్థన దానికంటే ముందుగా ఓట్ ఆఫ్ thanks చెప్తారు. ఓట్ ఆఫ్ thanks చెప్పిన తర్వాత ముగింపు ప్రార్థన మన మధ్యలో ఉన్న ఇమ్మానుయేల్ గారు చేస్తారు. ఆ తర్వాత మనం ముగించుకొని భోజనాలకు వెళ్దాం.
మంచిది. దేవుని దాసుని ద్వారా చక్కని సందేశాన్ని మనం విన్నాం. దేవుని మందిరం, ఇది దేవుని మందిరం, సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ఇక్కడ ఆయన సన్నిధి ఉంటుంది, ఆయన స్వరూపం ఉంటుంది, ఆయన స్వరం ఉంటుంది కదా. కాబట్టి ఆయన స్వర ప్రత్యక్షత, ఆయన స్వరం ద్వారా చాలా కార్యాలు, స్వస్థతలు, నెమ్మది, ఆరోగ్యం, ఆదరణ, రక్షణ ఇవన్నీ కూడా అనుగ్రహించబడే స్థలం అన్న ఒక మాట చెప్పారు. మందిరం పని దీనికోసం ఇంకా మనం ప్రయాసపడక్కర్లేదు. దేని కొరకు? ఆత్మలు, సంఘం. కాబట్టి మరి నూతన ఆత్మలను ఈ మందిరంలోనికి నడిపించే పని స్థానిక సంఘంగా మనమందరం కలిగి ఉందాం. అలాగే భౌతికమైన ఈ మందిరానికి కూడా ఇంకా కొంత పని మిగిలింది, ప్రార్థన చేయాలి. ఇది ప్రారంభం నుంచి మనం చేస్తున్న పని ప్రార్థన. దీనికి తలుపులు, కిటికీలు, అలాగే వాక్యాలు కూడా రాయించాలి. ఇంకా ఈ పని ఉంది, దీనికోసం ప్రార్థన చేయండి. ఇంకా ఇక్కడ స్టీల్ రైలింగ్ కూడా మరి ఏర్పాటు చేయాల్సి ఉంది. వీటన్నిటి విషయంలో ప్రభు సహాయం చేసేటట్లుగా ప్రార్థన చేస్తారని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మరి కూడి వచ్చిన గ్రామస్తులందరికీ, అలాగే స్థానిక సంఘాలు పల్లపాడు, సౌపాడు స్థానిక సంఘాల వారికి, ఇంకా బంధుమిత్రులందరికీ కూడా, బంధువులందరికీ కూడా మరి ఈ ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొనాలని వారిని ఆహ్వానించినప్పుడు అందరూ కూడా వచ్చారు. అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మరి సేవకులైన వారు కూడా వట్టి చెరుకూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ మరి సహవాసంలో ఉన్న కమిటీ సేవకులకు తెలియపరిచినప్పుడు వారు కూడా సంతోషంగా వచ్చారు. వారికి కూడా నిండు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ మందిరాన్ని ప్రతిష్ఠించి వర్తమానం అందించేందుకు దేవుని సేవకులు ఐజక్ బాబన్న మరి వారిని అడిగినప్పుడు అన్న పలానా తారీఖు అని ఒక 2 తారీఖులు అన్న ఎదుటి ఉంచి 27వ తారీఖు మరి ప్రతిష్ఠ జరిగించాలనుకుంటున్నాం, మీరు రావాలన్న అన్నప్పుడు తప్పకుండా అన్న వెసులుబాటు చేసుకొని తప్పకుండా వస్తానయ్యని చెప్పి మన మధ్యకి రావడాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ వారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపించాలి అన్న అని మరి మరనాత స్థానిక సంఘ సేవకులు గుంటూరు నుంచి వాసన్నను అడిగినప్పుడు అన్న కూడా ముందుగానే.